దండకారణ్యానికి తూర్పు దిక్కుగా ఉన్న అవంతి రాజ్యంలోని కాంచనపురం గ్రామంలో ఏకనాథుడు అనే యువకుడు ఉండేవాడు. విద్యాభ్యాసం పూర్తయ్యే నాటికి ఒక పాత ఇల్లు మాత్రం మిగిలింది వాడికి. ఒకరోజు రాత్రి ఏకనాథుడు భోజనానికి కూర్చున్నాడు. పెద్ద ఎత్తున వర్షం ప్రారంభమైంది. ఇంతలో ఎవరో తలుపు తట్టిన చప్పుడయింది. ఏకనాథుడు తలుపు తీశాడు. ఎదురుగా ఒక బైరాగి వర్షంలో తడుస్తూ చలికి వణుకుతూ కనిపించాడు.
నాయనా, బయట వర్షంతో పాటు చలిగా ఉంది. ఈ రాత్రికి ఇక్కడ తలదాచుకుని పొద్దున్నే వెళ్ళిపోతాను.
అయ్యో, దానిదేముంది స్వామి, లోపలికి రండి
అంటూ బైరాగిని లోపలికి పిలిచాడు ఏకనాథుడు. బైరాగి లోపలికి వచ్చాడు. ఏకనాథుడు తను తినడానికి చేసుకున్న భోజనంలో సగం బైరాగికి ఇచ్చాడు.
నాయనా, ఇంత రాత్రివేళ వర్షంలో విశ్రాంతి తీసుకోవడానికి నాకు ఆశ్రయము ఇవ్వడమేగాక ఆహారాన్ని కూడా ఇచ్చావు. ధన్యవాదములు.
దానిదేముంది స్వామి, నాకు చేతనైనంతలో చేశాను. ఇక మీరు విశ్రాంతి తీసుకోండి.
ఆ రాత్రికి బైరాగి ఏకనాథుడి ఇంట్లోనే విశ్రాంతి తీసుకున్నాడు. తెల్లారింది. బైరాగి వెళ్ళిపోతూ,
నాయనా, నువ్వున్న పేదరికంలో కూడా నా బోటివాడికి సాయం చేశావు. నీకు డబ్బిచ్చి రుణం తీర్చుకుందామంటే నా దగ్గర ధనం లేదు
అంటూ తన సంచిలో నుండి ఒక చిన్న పెట్టెను తీసి ఏకనాథుడికి ఇస్తూ,
నాయనా, ఈ పెట్టెలో మూడు రాగిరేకులు ఉంటాయి. వాటి మీద ఒకటి, రెండు, మూడు అనే అంకెలు ఉంటాయి. నీకు ఏదన్నా తీరని సమస్య ఏర్పడి ఇక దానికి ఏ పరిష్కారమూ లేదనిపించినప్పుడు అంకెల ప్రకారం వరుసగా రాగిరేకులను తీయి. దానిపై రాగి శాసనం ఉంటుంది. దానిని చదివి ఆ ప్రకారం చేస్తే నీకు మేలు జరుగుతుంది.
అని దీవించి వెళ్ళిపోయాడు బైరాగి. ఏకనాథుడు బైరాగి మాటలకు,
పాపం, ఒక పూట ఆతిథ్యం ఇచ్చానన్న కృతజ్ఞతతో ఏదో రాగి శాసనం అంటూ చేతిలో పెట్టాడు. అయినా ఏ పుట్టలో ఏ పాముందో ఏమో.
అని అనుకుని ఆ పెట్టెను భద్రపరిచాడు. మరుసటి రోజు రచ్చబండ దగ్గర ఊసుపోక కూర్చునున్న ఏకనాథుడితో వాడి నాన్న స్నేహితుడు శరభయ్య,
నాయనా ఏకనాథ, మీ నాన్న నాకు మంచి స్నేహితుడు. వాడు ఎప్పుడూ నీ అభివృద్ధి గురించే మాట్లాడేవాడు. రాజధానిలో మీ పెదనాన్న లోకనాథుడు కాలం చేయకముందు ధర్మాధికారిగా పనిచేసేవాడు. నువ్వు ఆయనలాగానే చదువుకుని శాస్త్ర పరీక్షల్లో నెగ్గి ధర్మాధికారిగా పనిచేయాలని మీ నాన్న కలలు కనేవాడు. ఇంత చదువు చదివి నీవు పగలంతా రచ్చబండ దగ్గర గడుపుతూ, వచ్చే పోయే వారితో కబుర్లు చెబుతూ సమయాన్ని వృధా చేయక రాజధానికి వెళ్ళి మీ నాన్న కల నెరవేర్చాలన్నదే నా కోరిక.
మావయ్య, నా మేలు కోరి మంచి మాటలు చెప్పావు. నా అనేవారు లేని నాకు పెద్ద దిక్కువు నీవే. నీవు చెప్పినట్లు రేపే రాజధానికి వెళ్తాను.
నాయనా, దారి ఖర్చులకు ఈ యాభై వరహాలు ఉంచు.
పర్లేదు మావయ్య, అదేమి వద్దు.
ఈ యాభై వరహాలు అప్పుగా ఇస్తున్నాననుకో. నువ్వు కొలువులో ఉద్యోగం సంపాదించిన తరువాత తిరిగిద్దువు గాని.
సరే మావయ్య.
తనతో పాటు బైరాగి ఇచ్చిన రాగి శాసనాల పెట్టెను తీసుకుని రాజధానికి బయలుదేరాడు. అక్కడ ఒక సత్రంలో ఉంటూ ధర్మాధికారి ఉద్యోగానికి విద్వత్తు పరీక్ష రాశాడు. ఆ పరీక్షలో విఫలమయ్యాడు.
బాబూ, ఈ విద్వత్తు పరీక్షలు మరలా సంవత్సరానికి జరుగుతాయి. అప్పుడు రా.
ఇక చేసేదేమీ లేక సత్రానికి వచ్చాడు. తన దగ్గర ఉన్న కొద్దిపాటి పైకం అయిపోయింది
అయ్యో, మళ్ళీ సంవత్సరానికి కానీ పరీక్షలు జరగవు. మరి అప్పటి వరకు ఎలా బ్రతకాలి
అని మనసులో అనుకున్నాడు ఏకనాథుడు. అతనికి వెంటనే బైరాగి ఇచ్చిన రాగి శాసనాలు గుర్తుకు వచ్చాయి. వెంటనే పెట్ట తీసి అందులో ఒకటి అంకె గల రాగి శాసనం తీసి చదివాడు. అందులో
దీని మీద శివాలయం మెట్ల దగ్గర కూర్చో అని రాసి ఉందే. ఈ మాటలు నమ్మాలా వద్దా? ఇప్పుడు ఈ బైరాగి మాటలు నమ్మడం తప్ప నాకు వేరే మార్గం లేదు. ఏదైతే అది అవుతుంది
అని మనసులో అనుకుని మధ్యాహ్న సమయానికి శివాలయం ఉన్న చోటికి బయలుదేరాడు. అతడు ఉన్న సత్రానికి శివాలయానికి మూడు క్రోసుల దూరం. సాయంత్రం సమయానికి ఏకనాథుడు శివాలయం మెట్ల దగ్గర కూర్చున్నాడు. క్రమంగా చీకట్లు ముసురుకుంటున్నాయి. ఇంతలో శివాలయం ధర్మకర్త అటుగా వచ్చి ఏకనాథుడిని చూసి,
నాయనా, చీకటి పడుతోంది, చలి ఎక్కువ అవుతోంది. నీది ఏ గ్రామమో అక్కడికి వెళ్ళిపో.
అయ్యా, నేను ఎక్కడికి వెళ్ళను. దయచేసి నన్ను ఈ రాత్రికి ఇక్కడనే ఉండనివ్వండి.
అదేమిటి నాయనా, ఈ రాత్రికి ఇక్కడే ఉంటావా? ఈ చలికి అనారోగ్యం చేస్తుంది. నా మాట విని వెళ్ళిపో.
పోనీలేండి, నా కోసం చింతించేవారు ఎవరూ లేరు. దిక్కు లేని వాడికి దేవుడే దిక్కు.
అరే, నువ్వు మొండివాళ్లా ఉన్నావు. ఈ శివాలయం పక్కనే ఒక సత్రం ఉంది. అందులో ఈ రాత్రికి విశ్రాంతి తీసుకో. భోజనం పంపిస్తాను. ఇది శివుడాజ్ఞ అనుకో.
అంటూ ఏకనాథుడిని సత్రానికి తీసుకుని వెళ్ళాడు. దగ్గరుండి భోజనం పెట్టించాడు. ఏకనాథుడు భోజనం చేశాక
నాయనా, ఇప్పుడు చెప్పు, నీదే ఊరు? ఇక్కడికి ఎందుకు వచ్చావు?
అయ్యా, మాది కాంచనపురం. చిన్నప్పుడే నా తల్లిదండ్రులు కాలం చేశారు. మా పెదనాన్న లోకనాథుడు ధర్మాధికారిగా ఈ ప్రాంతంలో పనిచేశారు. పిల్లలు లేని కారణంగా ఆయనే నన్ను చదివించి నా బాగోగులు చూసుకునేవారు. ఆయన స్ఫూర్తితో నేను ఇక్కడికి వచ్చి పరీక్షలు రాశాను. కానీ దురదృష్టవశాత్తు ఆ పరీక్షలో విఫలమయ్యాను. మళ్ళీ పరీక్షలు సంవత్సరం తర్వాత పెడతారు. అప్పటిదాకా బ్రతకడానికి నా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు.
<laughs> విధి విచిత్రం అంటే ఇదేనేమో. ఇవాళ మనం కలుసుకోవడం యాదృచ్ఛికం కానే కాదనిపిస్తుంది. మీ పెదనాన్న లోకనాథుడు ఈ శివాలయానికి, సత్రానికి భారీ ఎత్తున విరాళం ఇచ్చారు. ఆయన కొద్ది రోజుల్లో చనిపోతారనగా ఇక్కడికి వచ్చి తీర్థయాత్రలకు వెళ్ళి వస్తాను, అప్పటి వరకు దాచి ఉంచమని రెండు వేల వరహాలు ఇచ్చి వెళ్ళారు. కానీ దురదృష్టవశాత్తు తీర్థయాత్రల్లోనే కాలం చేశారని తెలిసింది. ఈ రెండు వేల వరహాలు అతని వారసులకు అందజేద్దామని మేము చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. దేవుడు పంపినట్టు నువ్వు వచ్చావు. ఈ డబ్బు తీసుకో
అంటూ ఆ వ్యక్తి రెండు వేల వరహాలు ఏకనాథుడి చేతిలో పెట్టాడు. అక్కడనే ఉండి వీరి మాటలను వింటున్న సత్రం యజమాని వరదయ్య,
అయ్యా, మీరు లోకనాథుడి తమ్ముని కుమారుడా? చాలా సంతోషం. ఆయన బ్రతికి ఉన్నప్పుడు మా అమ్మాయిని కోడలుగా చేసుకుంటానని అనేవారు. బహుశా అది మీ గురించే కాబోలు.
అవును, నిజమే. ఆ మాట అయితే అనడం నేను పలుమార్లు విన్నాను. లోకనాథం గారు పుణ్యాత్ములు.
ఆ మాటలకు ఏకనాథుడు ఒక్క క్షణం ఏమి చెప్పాలో తెలియక ఆగిపోయాడు. కొద్దిసేపు తర్వాత,
అయ్యా, మా పెదనాన్నగారి మాట నిలబెట్టడం నా ధర్మం. ఏమీ లేని నాకు పిల్లనిస్తాననడం గొప్ప విషయం. కానీ నేను ధర్మాధికారి అయిన తర్వాతే మీ అమ్మాయిని వివాహం చేసుకుంటాను.
ఏకనాథుడి మాటలకు వరదయ్య సంతోషించి,
అలాగే నాయన, చాలా సంతోషం. ఇక సత్రంలో ఉండాల్సిన అవసరం లేదు. మా ఇంటికి పోదాం.
అయ్యా, మీ దయకు ధన్యుడను. నన్ను మన్నించండి. నా దగ్గర ఉన్న సొమ్ముతో ఇల్లు కొనుక్కుంటాను. దయచేసి ఈ విషయంలో నన్ను బలవంతం చేయకండి.
కొన్ని రోజులకు ఏకనాథుడు రాజధానిలోనే ఇల్లు కొనుక్కున్నాడు. అప్పుడప్పుడు వరదయ్య కాబోయే అల్లుడి బాగోగులు చూసేవాడు. ఇంతలో పరీక్షల సమయం రానే వచ్చింది. ఏకనాథుడు పరీక్షలు రాశాడు. కానీ ఈసారి కూడా పరీక్షల్లో తప్పాడు.
నాయనా, ధర్మాధికారి పదవి రాలేదనే దిగులెందుకు? నా అల్లుడివైతే నా ఆస్తులకు నీవే కదా వారసుడివి. నా కూతురు సీతను వివాహం చేసుకుని ఈ సత్రం బాధ్యతలు తీసుకో. వాన వస్తుందని ఉన్న నీటిని పారబోయడం అవివేకం కదా, ఆలోచించు.
మీరు చెప్పింది నిజమే, కానీ ధర్మాధికారి పదవి నా జీవిత లక్ష్యం.
దానిదేముంది, పెళ్లి చేసుకుని కూడా పరీక్షలు రాయొచ్చు.
ఏకనాథుడికి కూడా వరదయ్య మాటల్లో సత్యం ఉందనిపించింది. వరదయ్య కూతురు సీతను ఏకనాథుడు వివాహం చేసుకున్నాడు. కొంతకాలం ఇట్టే గడిచిపోయింది. మళ్ళీ పరీక్షల సమయం దగ్గర పడింది. ఏకనాథుడు తన గురించి మొత్తం సీతకు చెప్పాడు.
సీత, ధర్మాధికారి కావాలనుకున్నాను. ఆ కోరిక నెరవేరే యోగం ఉందో లేదో.
దానికెందుకు విచారించటం? పరిష్కరించలేని సమస్య ఎదురైనప్పుడు ఆ బైరాగి రాగి శాసనం చూడమన్నాడు కదా. ఒక్కసారి పెట్టె తెరిచి రెండవ సంఖ్యలో ఉన్న రాగి శాసనం చూడండి.
నువ్వు చెప్పింది నిజమే. నేను ఆ బైరాగి విషయమే మర్చిపోయాను.
అంటూ ఏకనాథుడు పెట్టె తెరిచి రెండవ సంఖ్య రాగి శాసనం తీసి చదివాడు. అందులో పడమర వైపు గల ముకుందుడి మిఠాయి అంగడికి వెళ్ళి కూర్చో అని ఉంది. వెంటనే ఏకనాథుడు ముకుందుడి మిఠాయి అంగట్లో కూర్చున్నాడు. ఇంతలో ఇద్దరు వ్యక్తులు లోపలికి వచ్చి కూర్చున్నారు. వాళ్ళ మాటల్ని బట్టి వారిద్దరూ ధర్మాధికారి పరీక్షల నిర్వాహకులు అని అర్థమైంది.
సుధామా, తొందరలో జరగబోయే ధర్మాధికారి పరీక్షకు ప్రశ్నాపత్రం తయారు చేసావా?
మనం ముందే అనుకున్నట్లు ఎక్కువ మంది ఎన్నిక కాకుండా ఉండేందుకు కష్టమైన ప్రశ్నలతో ప్రశ్నాపత్రం తయారు చేశాను కృష్ణభూపతి.
ఏది, ఆ ప్రశ్నలను వినిపించు.
సుధాముడు తను ఎంత సంక్లిష్టంగా ప్రశ్నలను రూపొందించాడో వరుసగా వినిపించాడు. వెంటనే ఏకనాథుడు ఆ ప్రశ్నలన్నీ గుర్తుపెట్టుకున్నాడు.
<laughs> భలే సుధామా, ఇప్పుడు నువ్వు తయారు చేసిన ఈ ప్రశ్నాపత్రంతో ఈ పరీక్ష మనం రాసినా ఉత్తీర్ణులం కాలేము. మనల్ని దాటి ఆ పదవిని ఎవరూ పొందే అవకాశమే లేదు ఇక. <laughs>
ఏకనాథుడి ఇంటికి వెళ్ళి జరిగింది మొత్తం సీతతో చెప్పాడు.
ధర్మాధికారి పదవి ఇలా అధర్మంగా సంపాదించటం మీకు తప్పుగా అనిపించటం లేదా?
ఏకనాథుడు ఒక్క క్షణం ఆగి,
అవును సీత, నువ్వు చెప్పింది నిజమే. కానీ ఆ పరీక్ష నిర్వాహకులు కొత్త వారిని ఎన్నిక కాకుండా వారే అధికారులుగా చలామణి అవుతున్నారు. దానికోసం పరీక్షలలో సంబంధం లేని ప్రశ్నలు కొన్ని అడుగుతున్నారు. మరి అదే అధర్మం కాదా?
మీరన్నది నిజమే. అలాంటి వాటిని ఇలాగే ఎదుర్కోవాలి, తప్పులేదు.
సీత, ఒకవేళ నేను పరీక్షలు నెగ్గి ధర్మాధికారి అయి నా తీర్పులు తప్పుగా చెప్పి ప్రజలకు అన్యాయం చేశానని భావించినప్పుడు స్వచ్ఛందంగా ఆ పదవిని వదిలేస్తాను.
ఆ మాటలకు సీత సంతోషించింది. ఏకనాథుడు ధర్మాధికారి పరీక్షల్లో నెగ్గి ధర్మాధికారి అయ్యాడు. చాలా ఏళ్లుగా పరిష్కారం కాని ఎన్నో సమస్యలకు తీర్పులిచ్చాడు. ఒకరోజు సీత ఏకనాథునితో,
ఏమండి, మీరెన్నో వివాదాలకు తీర్పిచ్చారు కదా, వాటిలో అతి క్లిష్టమైన దాని గురించి చెప్పండి.
ఏమిటి సీత, నాకేమైనా పరీక్ష పెడుతున్నావా ఏంటి? క్లిష్టమైనది అని అనను కానీ సరదా అయింది చెప్తాను విను. మన అవంతి రాజ్యానికి ఉత్తర దిక్కులో సిరిపురం అనే గ్రామంలో రాజయ్య, వీరన్న అని ఇద్దరు స్నేహితులు ఇరుగు పొరుగుగా ఉండేవారు. వారి మధ్య వివాదం వారి గ్రామ పెద్ద పరిష్కరించలేకపోతే నా దగ్గరికి వచ్చింది. దానిని గురించి చెప్తాను విను.
ఏమిటి, స్నేహితుల మధ్య వివాదమా? చెప్పండి చెప్పండి.
భార్య ఉత్సాహం చూసి ఏకనాథునికి ముచ్చటేసింది. ఇక రాజయ్య వీరన్నల కథ చెప్పడం మొదలుపెట్టాడు. ఒకరోజు ఏకనాథుడి దగ్గరికి వీరన్న, రాజయ్య వచ్చారు.
అయ్యా, ఈ రాజయ్య నా పొరుగింటివాడు. మొదట మేమిద్దరం మంచి స్నేహితుల్లా ఉండేవారం. పెరటిలో నేను ఎంతో ఆశగా పెంచుకున్న నా మామిడి చెట్టు గాలివాన కారణంగా ఈ రాజయ్య ఇంటి పెరట్లోకి వాలింది. నా మామిడి చెట్టు నా భూమిలో పెరిగింది, కానీ దాని కొమ్మలు రాజయ్య భూమిలోకి విస్తరించాయి. ప్రతి కాపుకి అది ఇచ్చే పండ్లను ఆ రాజయ్య తీసుకుంటూ ఉండి దానికి పైసా కూడా చెల్లించడు. అప్పటి నుండి మేము పిల్లి ఎలుకల్లా ఆ మామిడికాయల కోసం కొట్టుకుంటూనే ఉన్నాం.
నేనెందుకు చెల్లించాలి ఏకనాథులు గారూ? చెట్టు ఈరన్న ఏసినా అది మా భూమి వైపు వాలి ఉంది కాబట్టి వాటికి నేనే హక్కుదారుణ్ణి.
కానీ అయ్యా, నేను చెట్టును నాటాను, దానికి నీరు పోశాను, దాన్ని పరిరక్షించాను. నా శ్రమ లేకపోతే ఈ చెట్టు ఉండేది కాదు.
మీ ఇద్దరి మాటలు న్యాయంగానే ఉన్నాయి. ఇది సులభంగా తీర్పునివ్వలేని సమస్య. రేపు నేను ఆ మామిడి చెట్టును పరిశీలిస్తాను. ఆ తర్వాత నా తీర్పు చెబుతాను.
మరుసటి రోజు ఏకనాథుడు మామిడి చెట్టు దగ్గరకు వెళ్ళి పరిశీలించాడు. చెట్టు వీరన్న పెరట్లో గట్టిగా పాతుకొని ఉంది. కానీ దాని కొమ్మలు రాజయ్య పెరట్లోకి విస్తరించి ఉన్నాయి.
వీరన్న, ఈ చెట్టు నీ కష్టం వలననే బతికింది. రాజయ్య, నీ భూమిలోకి చెట్టు పెరిగి పండ్లు వస్తున్నాయి. కానీ దీనిలో న్యాయం ఏమిటో ఆలోచించాలి. ఇంకొక పది రోజుల్లో నా తీర్పు చెబుతాను.
వారిరువురు అందుకు ఒప్పుకున్నారు. కొంతకాలం గడిచింది. ఒకరోజు మళ్ళీ వారిద్దరు ఏకనాథుని దగ్గరికి వచ్చారు.
నేనేమి మిమ్మల్ని ఇద్దరినీ తీర్పు కోసం పిలిపించలేదే, మరి ఇలా వచ్చారేంటి?
ఏకనాథులు గారు, ఒక దురదగుంట మామిడి చెట్టు మీదుగా నా పెరటిలోకి విస్తరిస్తోంది. దానివల్ల నాకు నా ఇంట్లో వాళ్ళకి నరకం కనిపిస్తోంది. మామిడి చెట్టు అంత కాపు కాసినా నేను ఒక్క కాయను కూడా కోసుకోలేకున్నాను. దురదగుంటను కత్తిరించిన ప్రతిసారి అది ఇంకా ఏపుగా పెరుగుతోంది. దానిని పెరికేయమని చెబితే ఈ ఈరన్న ససిమేర అంటున్నాడు. దయచేసి దానిని తొలగించమని చెప్పండి. దయచేసి ఈ సమస్యను పరిష్కరించండి బాబూ, మీకు పుణ్యం ఉంటుంది.
చెట్టు వీరన్నది కాబట్టి అతడే దీన్ని పరిష్కరించాలి. నువ్వు అతడినే అడుగు.
అయ్యా, దాన్ని పెరికి పారేయాల్సిన అవసరం నాకేమీ లేదు.
చూడు రాజయ్య, నీ ఇంటి వైపు ఉన్నవన్నీ నీవే అన్నావుగా. నీ వైపు వాలిన కొమ్మకు కాసిన మామిడి పండ్లు నీవైనప్పుడు మరి నీ ఇంటి వైపు ఎగబాకిన దురదగుంట కూడా నీదే కదా. అది నీవు చెప్పిన న్యాయమే కదా. కాబట్టి మామిడి పళ్ళ సుఖాన్ని నీవు అనుభవించినప్పుడు దురదగుంట కష్టాన్ని నువ్వు భరించాల్సిందే.
ఆ మాటలతో రాజయ్యకు తన తప్పు తెలిసొచ్చింది. రాజయ్య పశ్చాత్తాపంతో,
వీరన్న, నేను తప్పు చేశాను. నీకు చాలా ఇబ్బందిని కలిగించాను. నాకు బుద్ధొచ్చింది. చెట్టు నీదే. నీవు శ్రమపడి పెంచిన చెట్ల పండ్లను నేను అన్యాయంగా తీసుకున్నాను. ఇంతవరకు నేను తీసుకున్న పండ్లకు మూల్యం చెల్లించడానికి సిద్ధంగా ఉన్నాను. ఇక మీదట కూడా నా ఇంటి వైపు కాసే మామిడి పండ్లకు కూడా మూల్యం చెల్లించే తీసుకుంటాను. దురదగుంటను తొలగించు.
చూడు రాజయ్య, నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు. ఇదే నేను కోరుకున్నది.
వెంటనే నేను దురదగుంటను తొలగిస్తాను. మనం మునుపటిలానే మంచి స్నేహితుల్లా ఉండాలన్నదే నా కోరిక.
దురదగుంట తీగను రాజయ్య పెరటి వైపు నాటమని సలహా ఇచ్చి తమ వివాదాన్ని సులువుగా పరిష్కరించిన ఏకనాథుడికి వీరన్న మనసులోని కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. ఏకనాథుడిని ఇరువురు మిత్రులు కొనియాడారు. ఇదంతా ఆసక్తిగా విన్న సీత ఏకనాథునితో,
మరి ఆ దురదగుంట తీగను మీరు ఉద్దేశపూర్వకంగా నాటించినట్లు రాజయ్యకు చెప్పలేదే, ఎందుకు?
<laughs> పాఠం అనుభవంతో నేర్చుకుంటేనే దీర్ఘకాలం గుర్తుంటుంది. అదే నేను చెప్పి ఉంటే అతను వాదించి ఉండేవాడు. కానీ ఇప్పుడు అతడు స్వయంగా తన తప్పును గ్రహించాడు. మరి ఇప్పుడు ఏమంటావు? నేను ధర్మాధికారి పదవికి అర్హుడినేనా?
అమ్మయ్య, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. ధర్మాధికారి పదవికి మీరు పూర్తిగా అర్హులు.
ఇలా ఎన్నో క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం చూపి ఏకనాథుడు మంచి ధర్మాధికారిగా పేరు తెచ్చుకున్నాడు. కాలక్రమంలో కొంతకాలానికి ఏకనాథుడు అనారోగ్యానికి గురయ్యాడు. ఎంతమంది వైద్యులను చూసినా ఏకనాథుడి ఆరోగ్యం కుదుట పడలేదు.
ఏమండి, బైరాగి ఇచ్చిన మూడో శాసనం తీసి చూద్దాం.
ఏకనాథుడు పెట్టెలోని చివరిదైన మూడో సంఖ్య గల రాగి శాసనాన్ని తీసి చూశాడు. శివాలయం పక్కనే గల ఆశ్రమానికి వెళ్ళు అని ఉంది. ఏకనాథుడు ఆశ్రమంలోకి వెళ్ళి లోపల చూసి ఆశ్చర్యపోయాడు. ఎదురుగా చానాళ్ల క్రితం తనని దీవించిన బైరాగి ఉన్నాడు.
రా నాయనా రా, నీకోసమే ఎదురు చూస్తున్నాను.
స్వామి, మీరు ఇచ్చిన రెండు శాసనాల వలన నా జీవితం బాగుపడింది. కానీ ఇప్పుడు అనారోగ్యం వేధిస్తుంది.
నాయనా, నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నీ భోజనాన్ని నాతో పంచుకున్నావు. చలికి వణుకుతుంటే నీ ఇంట్లో ఆశ్రయం ఇచ్చావు. ఇప్పుడు సంఘంలో హోదాతో పాటు ఆర్థికంగా ఉన్నత స్థితిలో ఉన్నావు. మరి ఇప్పుడు ఎంతమందికి సహాయం చేసావు?
స్వామి, నా కళ్ళు తెరుచుకున్నాయి. నా కర్తవ్యం బోధపడింది. నన్ను దీవించండి.
అని ఇంటికి వెళ్ళిపోయాడు. ఏకనాథుడు తను సంపాదించిన ధనంతో ధార్మిక కార్యక్రమాలకు వినియోగిస్తూ పేదవారికి సహాయం చేస్తూ గడపసాగాడు. కొద్ది రోజులకి ఏకనాథుడు పూర్తి ఆరోగ్యవంతుడయ్యాడు. మన సంపదను మనం అనుభవించడం ప్రకృతి, ఇతరుల సంపదను దోచుకోవడం వికృతి. మన సంపదను ఇతరులతో పంచుకోవడం సంస్కృతి. మరిన్ని మంచి కథల కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.